Our dear supreme hero Sai Durga Tej ఫ్యాన్స్కి అందరికీ welcome. So నేను ఏ కథ రాసుకున్నా సరే ఫస్ట్ నా మైండ్లో వచ్చే ఫేస్ మన తేజు గారు. ఆయన ఏ కథలో ఉన్నా ఫిట్ అయ్యగలిగే ఒక హీరో. అండ్ ఫస్ట్ ఫస్ట్ మూవీ అప్పుడు చిరంజీవి గారి పోలికలతో ఒక మేనల్లుడు వస్తున్నాడు, స్టైల్లో కానీ డ్యాన్స్లో కానీ యాక్టింగ్లో కానీ సేమ్ యాస్టీస్గా ఉన్నారు. దాని తర్వాత నెక్స్ట్ ఫిల్మ్లో చూస్తే పవన్ కళ్యాణ్ గారిలా అనిపిస్తున్నారు అనిపించింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిలో చేస్తున్నారండి. సో అక్కడి నుంచి he was rising and then there was this unfortunate incident. దాని తర్వాత the way he rose back and ఆ రిపబ్లిక్ మూవీ దగ్గర నుంచి ఈ రోజు మళ్ళీ అంటే ఫస్ట్ ఫిల్మ్ చేసిన ఏదైతే ఫిజిక్ ఉందో it's not easy to do. And దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ లుక్లో చూసినప్పుడు నేను ఇనీషియల్గా ఎలా చేశారు, విఎఫ్ఎక్స్లో చేశారేమో అనుకున్నాను. నేను నిరంజన్ గారిని అడిగితే లేదు, జెన్యున్గా తను చాలా కష్టపడి మళ్ళీ చేశారన్నారు. It's not easy to do. So చాలా కష్టపడి ఆయన మళ్ళీ బాడీ బిల్డ్ చేసి ఈ సినిమా కోసం చాలా సంవత్సరాలు కష్టపడుతున్నారు. He's completely dedicated his life into making this film happen. So నాకు హనుమాన్ జరుగుతున్నప్పటి నుంచి కూడా నిరంజన్ గారు చెప్తూ ఉండేవారు ఈ ప్రాజెక్ట్ గురించి and how much dedicated Sai Durga Tej garu regarding this whole thing అని చెప్పి ప్రాజెక్ట్ గురించి. And I wish the director Rohit, Niranjan garu, Chaitanya garu and all this entire cast and crew of this film all the best for this film. Hanuman ఎంత పెద్ద సక్సెస్ అయిందో ఈ సినిమా కూడా అంతకన్నా పెద్ద సక్సెస్ అయ్యి మా నిరంజన్ గారికి బోల్డంత డబ్బులు తీసుకురావాలని చెప్పి, చైతన్య గారికి బోల్డంత fame and money and everything మొత్తం అంతా తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. And I wish the entire team all the best. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం సార్. అండ్ నేను కూడా మీలాగా వెయిట్ చేస్తున్నాను రామ్ చరణ్ గారి కోసం, గేమ్ చేంజర్ కోసం. సో ఈ టైటిల్ నాకు తెలుసు, బట్ ఎప్పుడో విన్నాను, but I really looking forward to see the title logo అది ఎలా వచ్చిందని చెప్పి. So looking forward to watch this film as soon as possible. Thank you so much. Jai Hind, Jai Hanuman. Thank you.
Thank you so much Prashanth Varma garu, and thank you so much Deva Katta garu. Wishing you all super success too. Thank you. And yes, నేను ఇందాక చెప్పాను కదా, ఒక అద్భుతం జరిగే ముందు ఒక చిన్న నిశ్శబ్దం ఉంటుంది అని. మరి నిశ్శబ్దానికి తెరదించేద్దామా, పిలిచేద్దామా మనందరికీ ఎంతో ఇష్టమైన మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారికి ఈరోజు Sai Durga Tej 10 year celebrations and అలాగే కార్నేజ్ జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా మనకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి Our mega power star, global star Ram Charan గారికి వెరీ వెరీ హార్టీ welcome చెప్తున్నాము. And let's have some music, please.